రైన్ పైపులు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి. ముఖ్యంగా నారుమడులు పెంచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. కేవలం నారుమడులకే కాకుండా ఉల్లిగడ్డ, మిరప రెండు అడుగుల ఎత్తు పెరిగే అన్ని పంటలకు వాడుకోవచ్చు అంటున్నారు రైతులు. తక్కువ నీరు ఉన్నా ఎక్కువ పంట పండించుకోవచ్చు మరియు భూసారం కొట్టుకొని పోకుండా పంటలు పండించుకోవడానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఎకరానికి కేవలం పదివేల రూపాయలతో రైన్ పైపులు ఏర్పాటు చేసుకోవచ్చు అంటున్నారు రైతులు.
రైతు మిత్రులకు నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏమంటేనండి, నేను పోక రెండు ఎకరాలు పోక నారాలు పోసినాను. పోసినాక మీకు చెప్పాల్సిన విషయం ఏం చెప్పాల్సిన అంటే, గతంలో వచ్చేసి క్యాన్లతోటిగా బిందెలతో నీళ్ళు పోసేవాళ్ళు. ఒక ఎకరానికి ముప్పై మంది పట్టేవారు అప్పుడు. అలాంటి సమస్య కొలత రైతులకు తీరాలనే ఉద్దేశంతో ఈ rainpipe కనిపెట్టామండి. ఇది ఈ rainpipe వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి పన్నెండు పది పన్నెండు వేల కాదు పదిహేను వేల ఖర్చు వస్తుంది. ఒక పాట తెచ్చుకున్నామంటే నాలుగైదు సంవత్సరాలు పనికి వస్తుంది. ఒక మనిషితోటిగా రెండు ఎకరాల వ్యవసాయం చేస్తుండే దీంతోటిగా. పొగాకు నరమల్లు అనుకో, ఉల్లి నరమల్లు అనుకో, మిరప నరమల్లు అనుకో, ఏదైనా కానీ. కానీ గతంలో లేకపోతే బిందెలతోటిగా క్యాన్లతో పోసేవాళ్ళు. కూలీ పెడితే చాలా దండిగా ఉంది, ఖర్చులు అధికంగా వచ్చేది అప్పుడు. ఇప్పుడు ఎంత వస్తుందండి, నాకు ఎకరానికి వచ్చేసి పదకొండు వేలు ఖర్చు వచ్చింది ఈ rainpipe తెచ్చుకునే దానికి. ఆ పదకొండు నుంచి రెండు ఎకరాలకు వచ్చేసి నాకు ఇరవై రెండు వేలు ఖర్చు వచ్చిందండి. ఆ రెండు వేలు ఖర్చు నాకు ఐదు సంవత్సరాల వరకు పనికి వస్తుంది. ఇది నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పనికి వస్తుంది. కాబట్టి రైతులు ఇలాంటివి తెలుసుకొని ఖర్చులు తగ్గించుకొని సంపాదన పెంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయబోతాను నీకు చెప్తున్నానండి. ఒకటి వచ్చేసి ఒక ఈ pipe వచ్చేసి అండి, ఒక అరవై మీటర్ల జంపు రెండు ఎకరాలకు వచ్చేసి ఇటండి ఇటు యాభై మీటర్లు పెట్టుకోవాలి పొడవు, ఇటు యాభై మీటర్లు పొడవు పెట్టుకోవాలండి. అట్లాడికి ఇటు వంద మీటర్లకు ఇటు ఆరు వందల మీటర్లు పెట్టుకుంటే రెండు ఎకరాల వ్యవధి వస్తుందండి పొలం విస్తీర్ణం. ఆ విస్తీర్ణానికి వచ్చేసి నాకు రెండు వేలు ఖర్చు వచ్చింది. ఈ ఖర్చు వచ్చేసి ఒకనాడు పెట్టిన పెట్టుబడికి నాకు ఐదు సంవత్సరాల వరకు పనికి వస్తుంది. ఇది కూలీ మంచి నాకు అవసరం లేదు, నేను ఒక్క నీళ్ళు పెట్టుకోగలుగుతున్నా చేనికి. ఒక్కొక్క వాళ్ళు వచ్చేసి వన్ ఇంచు వాళ్ళది వన్ ఇంచు వాళ్ళు వచ్చేసి ఒక పది నిమిషాలు మళ్ళీ వాటర్ వదిలినామంటే వెయ్యి లీటర్లు నీళ్ళు వస్తుంది దానికి డెలివరీ బయటికి. కావున సద్వినియోగం చేసుకోవాలంటే రైతులకు నేను తెలియపరుస్తున్నానండి.
ఈ రైతు ఈ rainpipe ఎందుకు అవసరం అనేది అంటే, ఒక ఇంచు నీళ్ళున్న మన బోర్లో మనము దీంతో పండించుకో పంట పండించుకోవచ్చు. మెయిన్గా పొగాకు నారమల్లు, మిరప నారమల్లు, ఉల్లిగడ్డ, పెసులు, మినుము, శనగ ఇలాంటి పంటలకు దీన్ని వాడుకోవచ్చు. మంచిగా ఫలితం వస్తుంది. భూమి ఎప్పుడు కూడా సాదుకుపోకుండా పొంగి ఉంటుంది కాబట్టి ఉల్లిగడ్డ బాగా గడ్డ బాగా ఊరుతుంది. పొగాకు నారమల్లు కూడా మనము ఇటు తీస్తే వేరు తెగిపోతుంది మామూలుగా అయితే. ఈ rainpipe ఉపయోగించడం వలన వేరుతో సహా వస్తుంది, వేరు కుచ్చుగా వస్తుంది. లేకపోతే నార పొగాకు నార కూడా పొడవుగా వెళ్ళిపోయేది. అట్లా లేకుండా వేరు కుచ్చు వేరు ఉన్నప్పుడు మనం భూమిలో నాటితే వేరు వెంబటి వేరు వ్యవస్థ బలపడి మనకు చేనులో ఉన్నటువంటి మొక్క కూడా బాగా పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రైతు సోదరులకు తెలియజేయడం ఏమనగా, రేణు పైపు, ముఖ్యంగా రేణు పైపు గురించి చెప్పదలుచుకున్నాము. రేణు పైపు నుంచి రెండించుల నీళ్ళతో రెండించుల నీళ్ళతో పది ఎకరాల దాకా వ్యవసాయం చేయొచ్చు. ఒక ఎకరా ఖర్చు తొమ్మిది వేల రూపాయల దాకా వస్తుంది పైప్ లైన్ లేకుండా. ఇది rainpipe మీకు ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ చూపెడుతున్నాము. ఈ rainpipe ద్వారా ఇప్పుడు నాలుగు మీటర్లు అటు నాలుగు మీటర్లు ఇటు నాలుగు మీటర్లు బాగా మంచి ప్రెజర్ నీళ్ళతో అయితే బాగా పంటలు పండించుకోవచ్చు. ఇది పోగాకు నార్మల్గా కానీ, ఉల్లిగడ్డ ఇప్పుడు ఉల్లిగడ్డ నార్మల్గా కానీ, మిరప నార్మల్గా కానీ, మిరప తోటలకు కానీ, ఉల్లిగడ్డ తోటలకు కానీ, లేకపోతే ఇంకా మినుము, వేరుశనగకాయలు, ఇంకా వివిధ ఒక రెండు అడుగుల పైరల దాకా, తక్కువ ఉన్న పైరల దాకా మంచిగా దిగుబడి వస్తుంది. పొలం కూడా మంచిగా గుల్లబారుతుంది, మా పైరు కూడా మంచిగా ఋతువుగా వస్తుంది. పొలము బండ ఇప్పుడు ఈ రేణు పైపుల నుంచి పొలము గుల్లబారడం ఒకటి, రెండోది మనం తొమ్మిది గంటల కరెంటు, ఆంధ్రప్రదేశ్ అయితే తొమ్మిది గంటల కరెంటుకు రోజు ఒక అర్ధ ఎకరా కంటే ఎక్కువ తడసలేం కాబట్టి ఇదే రేణు పైపుల ద్వారా అయితే ఒక రోజు మూడు ఎకరాల దాకా తడుపుకోవచ్చు. కాబట్టి తక్కువ నీళ్ళతో ఎక్కువ వ్యవసాయము, బాగా పైర పైర పెరుగుదల కూడా బాగుంటుంది, నీటి ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. రెండోది పొలం కూడా మంచిగా గుల్లబారుతుంది, పైరు కూడా బాగా ఏపుగా వస్తుంది, దిగుబడి కూడా మా అత్యధికంగా వస్తుంది. వేరు వ్యవస్థ కూడా బాగా గుబురు వ్యవస్థ పోతుంది. రెండోది పొలం కూడా మంచి ఋతువుగా తయారవుతుంది, గుబురు వ్యవస్థ వస్తుంది. కాబట్టి వేరు వ్యవస్థ దిగుబడి కూడా అత్యధికంగా వస్తుంది. ఉల్లిగడ్డ అయితే ఒక ఎకరా ఉల్లిగడ్డ దాదాపు నూట ఇరవై టన్నులు తీసినారు నూతనపల్లిలో రైతులు. నూతనపల్లి రైతులు ఎక్కువ ఇదే వాడుతున్నారు. వాళ్ళని చూసి కూడా మేము కూడా ఇంట్రడ్యూస్ చేసినాము. దీన్ని సత్యనారాయణ రెడ్డి అని పరమంచాలని మంచిగా బాగా ఇంప్రూవ్ చేసినారు నందికొట్కూరు ఏరియాలో. బాగా చేసి బాగా రైతులకు బాగా అవగాహన కలిగించి ఇప్పుడు చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో ఇప్పుడు rain pipe ద్వారా వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు చుక్కబర్లి పొగాకు కానీ, ఇప్పుడు మినుము కానీ, ఇప్పుడు ఉల్లిగడ్డ కానీ ఎకరాలు ఎకరాలు చేస్తున్నారు. దీని ద్వారా అయితే మన కాలువ నీళ్ళైనా సరే, కెనాల్ నీళ్ళైనా సరే, బోర్ నీళ్ళైనా సరే, బావి నీళ్ళైనా సరే, చెరువు నీళ్ళైనా సరే, ఏ నీళ్ళకైనా సరే చేసుకోవచ్చు. ఆకుకూరలకు కానీ, ఆకుకూరలు కొత్తిమీర కానీ, తోటకూర కానీ, మీ మెంతం కూర కానీ అన్నిటికీ అన్నిటికి కూడా మనం దీని ద్వారా మంచిగా వ్యవసాయం చే మంచిగా నీటిపారుదల వ్యవస్థ చాలా ఈజీ. మన నీళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. మనం సలిక తీసుకొని నీళ్ళు కట్టాలా, రోజు కరెంటు పోవడం, ఈ రెంట్ పోవడం అవన్నీ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మనం ఆటోమేటిక్ ఉంటే అయిపోయా. మనం చేసుకొని మళ్ళీ వేరే పనులు చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ రెండోది ఆయనతో ఎకరా అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఎకరాకి మళ్ళీ ఏమైనా మలుపుకోవచ్చు. ఒక్క రోజు తొమ్మిది గంటల కరెంటుకి మూడు ఎకరాలు నీటిపారుదల చేస్తున్నాం. దిగుబడులు కూడా మంచి దిగుబడులు వస్తున్నాయి. ఋతువు కూడా తెగుళ్ళు అనేటివి ఇప్పుడు తెగుళ్ళు అనేటివి ఇప్పుడు బూడి తెగులు రావట్లేదు. రెండోది మధ్య తెగులు కానీ, ఇప్పుడు మన ఆకుముడత కానీ, రసం పీల్చే పురుగులు కానీ అవి కానీ కింద రాలి అవుతుంది. ముఖ్యంగా బంక తెగులు, బూడి తెగులు కానీ రాదు దీని నుంచి. ఎప్పుడు నీళ్లు పారుదల వాడుతుంటుంది కాబట్టి రాకపోవచ్చు. నా అనుభవం ప్రకారం అయితే ఇంత దాకైతే ఏ పైరకైతే బూడి తెగులు కానీ రాలేదు. రెండోది ఆకుమచ్చ తెగులు కానీ, రెండోది మన రసం పీల్చే పురుగులు కానీ పెద్ద మొత్తంలో ఏం కనపడట్లే నాకైతే. దీని నుంచి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి.
రైతు సోదరులకు నేను చెప్పే విన్నపం ఏమంటే అండి, మన పంట వ్యవధి అయిపోయిన తర్వాత ఈ rain పైపులు అనుకోండి, ఈ పీస్ పైపులు అనుకోండి, ఈ ట్యాప్లు అనుకోండి, శుభ్రంగా లాస్ట్ రోజు నీట్గా కడుక్కొని చుట్టి పెట్టుకొని ఎలకల కొట్టంతో పెట్టుకున్నామంటే నాలుగైదు సంవత్సరాలు బాగా పనికొస్తుందండి. మీరు పంట అయిపోయినాక ఎలా చుట్టుకుందాంలే, రేపు చుట్టుకుందాంలే, ఎల్లుండి చూసుకుందాంలే అని పొలంలో వదిలేసినారంటే ఎలకల కొరకు కుక్కల కొరకు ఎండ కాలిపోయిందంటే లైఫ్ రాదు. రైతు సోదరులకు ఒక విన్నపం, గతంలో మనం పొగాకు నాబిళ్ళు సాకుతప్పుడు ఇలాంటి కులోళ్ళని పిలుచుకొని ఇలాంటి డైలీ లీవ్ లీవ్ వస్తేవాళ్ళం. అంటే ఒకరుగా రెండుగా ముగ్గురు కాదు, పది మంది కులోళ్ళని పెట్టుకొని లలిత చిలకరించుకుంటా బతికించుకునే వాళ్ళం. ఇప్పుడు కారణం ఏమొచ్చిందంటే లేటెస్ట్గా ఇలా rain pipe వచ్చిందండి. ఈ rain pipe వల్ల వచ్చే ఉపయోగం ఏముందంటే అంటే ఒక మనిషి లేకుండా కూడా పొగాకు నారబిల్లు బతికించుకుంటున్నాం. ఇప్పుడు పొగాకు అనుకో, ఉల్లినార అనుకో, మిరపనార అనుకో, వేరే పంటలకు ఏదైనా కానీ రెండు రకాల హైట్ పంటలకు బాగా ఫ్రీ యూజ్ అవుతుంది. రెండు లీటర్ రెండు ఇంచుల నీళ్ళు ఉన్నా కూడా ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు పండించుకోవచ్చండి.